నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా నిన్న శనివారం ఉదయం పదిన్నర గంటలకు కువైట్లోని అన్ని మసీదులలో మనం చూసుకుంటే వర్షాలు పడాలని చెప్పేసి ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని అన్ని మసీదులలో ఉన్న ఇమాంలకైతే సర్కులర్ జారీ చేసింది. అలాగే కువైట్లో ఉన్న వేల మంది ప్రజలు ఈ యొక్క ప్రార్థనలకు హాజరయ్యి వానలు పడాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించారు. అలాగే వాతావరణానికి సంబంధించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు కీలక ప్రకటన చేశారు. కువైట్లో ఈ రోజు ఆదివారం సాయంత్రం నుంచి బుధవారం వరకు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి, సోమవారం, మంగళవారం మరియు బుధవారం వాతావరణం చల్లగా ఉంటుందని చెప్పేసి, దీంతో కువైట్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఆదివారం సాయంత్రం నుంచి బుధవారం వరకు కువైట్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే మరికొన్ని ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లోని వాతావరణ నిపుణులు కానీ వాతావరణ శాస్త్రవేత్తలు కానీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరి అవి తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశవ్యాప్తంగా వేల మంది ప్రజలు ప్రార్థనలు చేశారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రార్థనలు దేవుడు విని కువైట్లో వర్షం కురిపించాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఎందుకంటే ప్రస్తుతం కువైట్లో ఉన్న పరిస్థితులలో వేడి వాతావరణ పరిస్థితుల నుంచి ప్రస్తుతం చల్లటి వాతావరణం వైపు వెళుతూ ఉన్న నేపథ్యంలో వర్షాలు పడాలని చెప్పి ప్రత్యేకంగా ప్రార్థనలు చేయడం గత కొన్ని సంవత్సరాల నుంచి కువైట్లో వస్తూ ఉంది. గత సంవత్సరం కూడా ఇలాగే ప్రార్థనలు చేస్తే వానలు పడ్డాయని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లో ఈ రోజు సాయంత్రం ఆదివారం సాయంత్రం నుంచి బుధవారం వరకు మీ యొక్క ప్రాంతాలలో కానీ వర్షం పడితే కానీ తప్పకుండా కామెంట్ చేయండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.